మహానటి సావిత్రి గారి జీవితం గురించి చెప్పాలంటే ఇంకా మిగిలే ఉంటుంది. టాలీవుడ్లోని ఏ హీరోయిన్కి సాధ్యం కాని కీర్తిని సొంతం చేసుకున్న సావిత్రి గారు ఆ తర్వాత అదే స్థాయిలో కష్టాలు కూడా అనుభవించారు. ప్రస్తుతం ఉన్న హీరోలందరూ కూడా సావిత్రి గారితో కలిసి నటించిన వారే. భారతంలో ఒక అమ్మాయి అనే చిత్రంలో మురళీమోహన్ గారు, చంద్రమోహన్ గారు హీరోలుగా నటించారు. ఈ చిత్రంలో మురళీమోహన్ గారి తల్లిదండ్రులుగా సావిత్రి గారు, కాంతారావు గారు నటించారు. మురళీమోహన్ గారు సావిత్రి గారితో నటించడం ఇదే తొలిసారి. అప్పటికి సావిత్రి గారి సత్తా ఏంటో మురళీమోహన్ గారికి తెలియదు. అందరూ ఆమెను మహానటి అని కీర్తిస్తుంటే విన్నారట. ఆ చిత్రం ఫస్ట్ డే షూటింగ్లో మురళీమోహన్ గారు సావిత్రి గారిని తక్కువగా అంచనా వేశారు. మొదట మురళీమోహన్ గారు డైలాగ్ చెప్పాలి. ఆ తర్వాత సావిత్రి గారు మెట్లపై నుంచి దిగుతూ డైలాగ్స్ చెప్పాల్సి ఉంటుంది. ముందుగా రిహార్సల్స్ చేశారు. రిహార్సల్స్లో సావిత్రి గారు వేగంగా డైలాగులు చెప్పి వెళ్ళిపోయారట. సన్నివేశంలో కూడా ఇలాగే వేగంగా డైలాగులు చెప్తారేమో అని మురళీమోహన్ గారు అనుకున్నారు. డైరెక్టర్ స్టార్ట్ యాక్షన్ అని చెప్పగానే మురళీమోహన్ గారు డైలాగులు చెప్పేశారట. ఆ తర్వాత సావిత్రి గారు డైలాగులు చెప్పాలి, కానీ ఆమె చెప్పడం లేదు, అలాగే చూస్తూ ఉన్నారు. సావిత్రి గారు డైలాగులు మర్చిపోయారా లేదంటే సైలెంట్గా ఉన్నారా? ఈమెనా మహానటి అని అందరూ అంటున్నారు అని మురళీమోహన్ గారు ఆమెను తక్కువగా అంచనా వేశారట. ఆలస్యంగా సావిత్రి గారు డైలాగులు చెప్పారు. డైరెక్టర్ గారు షార్ట్ ఓకే అన్నారట. అందరూ చప్పట్లు కొట్టారు. అక్కడి నుంచి సావిత్రి గారు వెళ్ళిపోయారట. అక్కడ ఏం జరుగుతుందో మురళీమోహన్ గారికి అర్థం కాలేదట. డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మురళీమోహన్ గారు ఇలా అన్నారట, సావిత్రి గారు చాలా లేటుగా డైలాగులు చెప్పారు కదా, ఆమెకి డైలాగ్ వెంటనే గుర్తుకు రానట్లు లేదు, మీరెందుకు ఓకే చేశారు, ఇంకో షార్ట్ చేయాల్సింది కదా అన్నారట. దానికి దాసరి గారు సమాధానం ఇస్తూ, ముందు వెళ్ళి రష్ చూడు, నీకు అర్థమవుతుంది అని అన్నారట. రష్ చూడగానే మురళీమోహన్ గారికి మైండ్ బ్లాక్ అయిపోయిందట. ఆమె డైలాగ్ చెప్పే గ్యాప్లో ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు, అది అదిరిపోయిందట. అందుకే ఆమె డైలాగ్ లేటుగా చెప్పారు. మురళీమోహన్ గారు డైలాగ్ చెప్పిన తర్వాత దానికి రియాక్షన్గా ఆమె ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి. అది సావిత్రి గారికి తెలుసు. ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, డైలాగ్ ఎంత గ్యాప్లో చెప్పాలి లాంటివి ఆమెకి వెన్నతో పెట్టిన విద్య. అందుకే ఆమెను మహానటి అన్నారు అని మురళీమోహన్ గారు అన్నారు. వెంటనే వెళ్ళి సావిత్రమ్మ కాలు పట్టుకొని నమస్కారం చేశారు మురళీమోహన్ గారు. అమ్మ, మీరు నిజంగానే మహానటి అని చెప్పారట. ఆ విధంగా సావిత్రి గారితో తనకి మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ మురళీమోహన్ గారు అయితే అందరికీ షేర్ చేసుకున్నారు.